రోజంతా బిజీగా ఉండి కూర కూడా చేసే టైం లేదా? అయితే ఈరోజు ఈ కోడిగుడ్డు చట్నీని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, నిమిషాల్లో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అయితే ఒక నాలుగైదు కోడిగుడ్లని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మూడు స్పూన్లు కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ దాకా మెంతి పౌడర్ వేసుకోండి. అండ్ ఒక మూడు నిమ్మకాయల్ని ఇలా నిమ్మరసాన్ని పిండుకొని తీసుకోవాలి.
ఈ
నిమ్మరసంలో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని ముందుగా తురుముకొని పెట్టుకున్న కోడిగుడ్డు తురుమును కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం మసాలాలన్నీ కోడిగుడ్డుకు బాగా పట్టేసిన తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని అండ్ ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా కలిపి పెట్టుకున్న చట్నీలో ఈ పోపును వేసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని పోపు అంతా చట్నీలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ కోడిగుడ్డు చట్నీకి మీరైతే పదికి ఎన్ని మార్కులు ఇస్తారో ట్రై చేసి కామెంట్స్లో తెలియచేయండి. Bye bye.